సో ఇక్కడ చూడండి మీరు, మా ఇంట్లో చీమలు తినుబండాలను ఎట్లా తీసుకెళ్తున్నాయో. సో దాని వెయిట్ చూడండి, at least one gram to five grams వరకు ఉంటుంది. దాన్ని అన్ని చీమలు కలిసి తీసుకెళ్తున్నాయి చూడండి, నల్ల చీమలు. సో ఎండలు బయట ఎండలు ఉన్నాయి కాబట్టి ఇంట్లోనే తిరుగుతున్నాయి చీమలు. అండ్ మనకి సిటీస్తో పోలిస్తే టౌన్లో కొంత టౌన్లో కొంత ఎక్కువ చీమలు ఉంటాయి. చీమలు అన్నీ పురుగులు అట్లాంటివి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సిటీస్ క్లీన్గా ఉంటాయి, కొంత టౌన్స్ కొంత అంత నీట్గా ఉండవు అన్నమాట. సో లైఫ్ సెన్సెస్ ఎక్కువనే ఉంటాయి. సో చూడండి, అక్కడ నుంచి ఆ టైల్ నుంచి వన్ ఫీట్ దాటేసింది అప్పుడే. సో అన్ని చీమలు కలిసి కొట్లాడు పోరాడుతున్నాయి ఫుడ్ కోసం. అది మనం నేర్చుకోవాల్సిన విషయం. సబ్స్క్రైబ్.